ఇప్పుడే అందిన వార్త, బిజెపి ఎంపీ సెకండ్ లిస్ట్ విడుదల, అభ్యర్థుల పేర్లు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తొలి జాబితాలో తెలంగాణ నుంచి లోక్సభ ఎన్నికలకు బరిలో నిలిచిన తొమ్మిది మంది అభ్యర్థులను బీజేపీ అధిష్టానం ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా రాష్ట్రంలో మిగిలిన ఎనిమిది స్థానాలపై బీజేపీ హైకమాండ్ దృష్టి సారించి రెండో జాబితాలో ఐదుగురిని బీజేపీ ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సెకండ్ లిస్ట్ లో వీరి పేరు అనగా మెదక్ రఘునందన్ రావు, మహబూబ్నగర్ డికే అరుణ, ఆదిలాబాద్ నుంచి సోయం బాపురావు, మహబూబాబాద్ నుంచి మాజీ ఎంపీ సీతారాం, ఇక ఖమ్మం నుంచి జలగం వెంకట్రావు. వార్త అయితే హల్చల్ చేస్తుందన్నమాట లీక్ అయినట్లు. రేపు అయితే అఫీషియల్ గా మనకు ఆ బీజేపీ కేంద్రం అనగా ఎన్నికల కమిటీ సమావేశం జరగనుంది. రెండో జాబితా క్యాండిడేట్లపై సిఈసి భేటీలో చర్చించి తెలంగాణకు సంబంధించిన ఎనిమిది స్థానాలపై నేతలు భేటీ అయితే చర్చించనున్నారన్నమాట. మార్చి 13న ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందన్న తర్వాత పెండింగ్ లో స్థానాల క్యాండిడేట్లు అనౌన్స్మెంట్ చేస్తారని పార్టీ వర్గాలు అంటున్నాయి. కాగా ఇప్పటికే బీజేపీ తెలంగాణ తొమ్మిది స్థానాలు ఎంపీ అభ్యర్థులను అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. సెకండ్ లిస్ట్ సంబంధించిన సందర్భంగా ఎంపీ టికెట్ ఆశిస్తున్న వారి తీవ్ర ఉత్కంఠ నెలకొంది.